ఓకే, దేశవ్యాప్తంగా పాకిస్తాన్ భారతదేశం యొక్క సరిహద్దుల్లో ఒక పెద్ద భయానక వాతావరణం నెలకొన్నది. ఎప్పుడు పాకిస్తాన్ యుద్ధ వాతావరణం సృష్టిస్తుందో, డ్రోన్లు ప్రయోగిస్తూ అని పాకిస్తాన్ మరి భారతదేశం మధ్య సరిహద్దు రాష్ట్రాలు భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. ఈ మధ్య ఒప్పందాన్ని భిన్నంగా కూడా అప్పుడప్పుడు డ్రోన్లు ప్రయోగిస్తూ వాళ్ళు దాడులు చేస్తున్నారు. అంటే ఒక కుచిత స్వభావానికి నిలయం అనేది పాకిస్తాన్ చెప్పవచ్చు. అయితే మన దేశం కూడా ముప్పై మూడు దేశాలకు బృందాలను ఏర్పాటు చేసి పంపించి మన దేశం ప్రపంచ శాంతిని కోరుకుంటున్నది. అందుకనే ప్రపంచంలో శాంతి వర్ధిల్లాలి, మానవాళి మనుగడ ఉండాలని చెప్పి కోరుకునేది భారతదేశం కాబట్టి చెప్తా ఉన్నాను. తర్వాత మన దేశం, మన సైనికులు మాత్రం వీర విహారం చేసి టెర్రరిస్టుల ఏవైతే వాళ్ళ స్థావరాలు ఉన్నాయో దాడులు చేసి వంద మందిని ఉగ్రవాదులను హతం చేయడం అనేది ఒక మంచి పరిణామం. ఉగ్రవాద అంతం మన భారతదేశ పంతం, ప్రపంచ శాంతికి నిలయం అనేటువంటి పద్ధతులు చేపట్టారు. అయితే మన జవాన్లు కూడా అమరులైనారు, వాళ్ళకి జోహార్లు. తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ తోటి యుద్ధం మన భారతదేశం జరపడం, చర్చించుకోవడం, పాకి వాడు మన ట్రంప్ ఏమో అమెరికా దేశస్తులు మేమే వాళ్ళకు రాయబారం చేసినాం, వాళ్ళతో చర్చ చేసినాం అంటారు. అంటే ట్రంప్ మరి ఆయన అహంభావంతో అద్దం పడుతుంది. ఆయన అత్యధికంగా అనేక దేశాలపైన ఆయన కానీ ఆయన పెత్తనం చేస్తానని ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఆయన అమెరికా పెత్తనం సాగదని చెప్పి మన భారతదేశం ఇప్పటికే అన్ని పా పార్టీలను కూడా హెచ్చరిక చేస్తా ఉన్నాయి, అఖిలపక్షాలు. దాన్ని గుర్తుపెట్టుకుంటే మంచిది. ఇంకోవైపునేమో ఇక్కడనో మన దేశంలో ఈ అమిత్ షా రెండు వేల ఇరవై ఆరు నాటికి వామపక్ష భావజాలం అంటే మావోయిస్టులు అంతం చేస్తాం, వామపక్ష భావజాలాన్ని దాన్ని అద్దు అంటే దాన్ని బతకనీయం అనే పద్ధతిలో, అంతం చేస్తాం అనే పద్ధతిలో వ్యవహరిస్తే దానికి చాలాసార్లు పౌర హక్కులు, ప్రజాస్వామ్యవాదులు, అలాగే వామపక్ష భావజాలు కలిగిన వాళ్ళందరూ కూడా ఎన్కౌంటర్ చేస్తారు ఇప్పటికే చెప్పారు, హెచ్చరికలు చేశారు. ఇప్పుడేమో ఇవాళ మావోయిస్టులను అంతం చేస్తాం అని చెప్తే మావోయిస్టులు కూడా శాంతి చర్చకు సిద్ధమని నెల రోజులు దాటిపోయింది వాళ్ళు ప్రకటించారు. ఇప్పటి వరకు ప్రభుత్వం శాంతి చర్చకు సిద్ధం కావట్లేదు. కాకపోతే కక్ష ధోరణితో ఎట్లా చేసి వాళ్ళు చంపాలనేటువంటి ఒక దుష్ట పన్నాగంతో ఇవాళ ఛత్తీస్గఢ్ కర్రెగుట్టలో, అంటే ములుగు ఛత్తీస్గఢ్ మధ్యలో ఉన్నటువంటి సరిహద్దులో ఉన్నటువంటి ఆ కర్రెగుట్టను ఎంచుకొని అక్కడ మొత్తం ఇంచించు వాళ్ళు రీసెర్చ్ చేస్తూ, అంటే ఇంచించు జల్లెట పడుతూ ఈ మావోయిస్టులు అంతం చేయడానికి పూనుకున్నారు. చాలా వందలాది మంది వందలాది మంది పక్కన పెట్టుకునేది ఒక ఎత్తు. ఈ నంబూరి కేశవరావుకు సంబంధించిన విషయంలో మాత్రం ఆయన తీసుకొచ్చి చంపినారనేటువంటిది మాత్రం పెద్ద చర్చ సాగుతుంది. దానిపైన సిపిఐ పార్టీ జాతీయ డి నాయక ప్రధాన కార్యదర్శి రాజా గారు చెప్తున్నారు, సిపిఐ కూడా డిమాండ్ చేస్తున్నది జ్యుడిషియల్ ఎంక్వైరీ, న్యాయ విచారణ తక్షణమే జరిపించాలా, చిత్తశుద్ధిని నిరూపించుకోవాలా, లేకుంటే రాజ్యాంగానికి ధిక్కరించినట్టుగా ఈ ప్రభుత్వం మరి ముద్ర వేసుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. అది తక్షణమే మావోయిస్టులతో చర్చ జరపాలని డిమాండ్ చేస్తున్నాం. మరోవైపునేమో రాష్ట్రంలో కూడా ఇవాళ ఉన్నటువంటి పట్ల స్థానిక సంస్థల ఎన్నికలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ద్వారా ఐదు సంవత్సరాల విధిగా జరపాలని కీర్తిశేషులు రాజీవ్ గాంధీ గారే ఆ శాసనం చేశారు. రాజీవ్ గాంధీ గారు చేసిన శాసనాన్ని రేవంత్ రెడ్డి గారు అమలుపరచాల్సిన అవసరం ఉందని సిపిఐ డిమాండ్ చేస్తుంది. తక్షణమే స్థానిక సంస్థల ఎన్నికలు మీరు సన్నద్ధం చేయండి, ఐదేళ్లకు విధిగా జరగాలి. ఇప్పటికి అందుకనే కేంద్రం నుంచి డబ్బు రావట్లేదు, రాష్ట్ర ఇది గ్రామాలకు రావాల్సిన నిధులు ఆగిపోయినాయి. కాబట్టి దీనిపైన తక్షణం జరపాలని సిపిఐ డిమాండ్ చేస్తున్నది. ఇక్కడ కూడా లోకల్గా ఉండేటువంటి సమస్యలపైన ఇప్పుడు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తారీఖులలో కరీంనగర్ జిల్లా మహాసభలు కరీంనగర్ జరగబోతూ ఉన్నాయి. ఆ తదుపరి ఈ మండలంలో హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీలో కూడా అంతా కలుపుకొని ఈ శ్రీరామ్ సాగర్ వరద కాలువ పోరాటం అంటే సిపిఐ పోరాటం. వరద కాలువ వచ్చిందంటే సిపిఐ లేవనెత్తింది. ప్రభుత్వాలు ఎవరైనా నిలదీసింది సిపిఐ, లేదా ప్రాతినిధ్యం చేసింది రిప్రజెంటేషన్ లెటర్లు ఇచ్చింది సిపిఐ. ఇప్పుడు కూడా కొంత ప్రాంతం నీళ్ళు వస్తున్నాయి, కొంత ప్రాంతానికి వస్తున్నాయి. చిగురుమామిడిలోనే సగం వస్తున్నాయి, సగం వస్తున్నాయి. కాబట్టి ఇది రానున్న కాలం తప్పనిసరిగా ఈ నిధులు మంజూరైన ప్రభుత్వం చెప్తున్నది, మంత్రి పొన్నం ప్రభాకర్ చెప్తాడు. కానీ ఇంకా ఎండాకాలం అయిపోతున్నది, వర్షాకాలం వచ్చినాక కాలం దవరాదు. తక్షణమే యుద్ధ ప్రాతిపదికగా ఈ టెండర్స్ పిలవాలని, వరద కాలువ పనులు చేపట్టాలని సిపిఐ డిమాండ్ చేస్తుంది. Okay
Sarpanch sarpanch.
okay Right.